Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఈజీగా రోడ్ సైడ్ అమ్మేటటువంటి చిట్టి బోండాల్ని అదే టేస్ట్తో సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా మనకి ఇంట్లో ఇడ్లీలు వేసిన తర్వాత ఒకరోజు కొంచెమే ఇడ్లీ పిండి మిగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ మిగిలిపోయిన ఇడ్లీ పిండితోనే మనము చిట్టి బొండాలను అయితే చేసేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనము మిగిలిపోయినటువంటి ఇడ్లీ పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే టూ స్పూన్స్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. తర్వాత అందులోనే ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం వంట సోడాని కూడా యాడ్ చేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మనం బోండా పిండికి ఎలాగైతే పిండి కలుపుకుంటామో అలాగే కలిపి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి బోండా పిండిని చిన్న చిన్న బోండాల్లా మనము నూనెలో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. నూనె అయితే పీల్చకుండా చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. నూనె అయితే అస్సలు పీల్చదనమాట. మీ ఇంట్లో ఎప్పుడైనా పిండి మిగిలిపోతే ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఉండేటటువంటి రోడ్ సైడ్ చిట్టి బొండాలు అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.